నాని అని కనెక్ట్ చేయరా? కనెక్ట్ అయింది.
Stand ఇంకా పైకి వస్తాను. Sorry. Thanks Kumar గారు. కొత్త అయినట్టు.
మన డాక్టర్ గారు madam, Vamsi, doctor Vamsi is in charge.
And any other will introduce the team inside. పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి అమ్మా. You're all the team members. పట్టుకోండి.
Pharmacist and
doctor గారు. లోపలికి అందరూ ఆగితే బాగుంటుంది. పట్టరు, ఎవరు పట్టరు, ఎవరు పట్టరు. ఉండమ్మా, తొయ్యొద్దు. జస్ట్ దండ కుమార్ గారు, జస్ట్ దండ, అసలు ఇవన్నీ వద్దు. ఉండమ్మా, ఉండు ఒక్క నిమిషం. జస్ట్ ఫస్ట్ దండేసి దీపం వెలిగించాలా ఫస్ట్? రాజీవ్, దీపం వెలిగించు. అందరు కొంచెం కలితే కొంచెం బ్రీజ్ వస్తుంది. కుమార్ పూల మాలేస్తానండి.
జీవనం చ మమ సహ.
ఆధ్యంద్రవ్యక్త సంయుక్తమంజనాయోజప్రియం గృహాణమంగళం దేవం త్రైలోక్యం విప్రాహరం భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాత్వా దివ్య జ్యోతిర్నమోస్తుతే. దేవారాధన దేవతాయ నమో నమః. అయం ముహూర్తః శుభ ముహూర్తః మమాజ్ఞావచ్చామి హవే మమాజ్ఞావచ్చామి హవే స్వస్వయం స్వయం సర్వం విషయమ
సుధా గారు అక్కర్లేదు.
లైట్ వేయండి అయ్యా ఇక్కడ.
లోపలికి వెళ్ళి వస్తాను.
లైట్
కాళ్ళకి
అమ్మ నమస్తే.
మీరు ఉండండి అమ్మా, వెళ్ళి వస్తాను.
Pharmacy room
కావాలని తీసేసి ఉంటారు.
ఇప్పుడు హ్యాపీగా
తీస్తారమ్మా, మీరు రాగా తీస్తారు.
No problem, no problem, no issues.
snap off. Entered in the snap off.
మొన్న కూడా లోకేష్ బాబు గారు రాగానే తీస్తారమ్మా.
అదండి.
ఇది వాష్రూమ్ మ్యామ్ సార్. ఇది ఫార్మసీ. ఇక్కడేమో రిసెప్షన్ ఎంట్రీ అంతా కూర్చుంటారు. నెక్స్ట్ గైడ్ మ్యామ్, ఒక్క నిమిషం.
రాండి.
పీచే బేటా.
దెంగు దిగు కెమెరా
Side side
ఎవరు?
లైవ్ ఇవ్వాలండి మళ్ళీ ఈయన ఫీడింగ్
మేడం గారు వద్దన్నారు, ఆగండి.
ఆ, ఎవరు ఆపమన్నారు మిమ్మల్ని?
side side
ఆపలేరు.
ఆ.
తొందరగా వెళ్ళాలి, మాటలు వేస్ట్.
Ma'am, this is the patient.
Yeah,
This is where the patient is tested. They can sit there, wait, in this room. This is the patient room. ఇక్కడ అందరూ doctor Vamsi,
yeah, it's okay, leave off అండి. ఆయన పిలవద్దు మళ్ళీ, పాపం తోసుకుంటారా.
this is the doctor.
Is a place which is available. We try to
పెద్ద బిల్డింగ్స్ చాలా వెతికామమ్మా 3 నెలలు.
No, I think
చాలా వెతికారు.
let's start, తర్వాతే చూడొచ్చు.
అదే అనుకున్నామమ్మా మేము కూడా. అంటే మా ఏరియాలో పెట్టడం నిజంగా మా అదృష్టం.
Let's start small and grow.
Thank you.
లేదు లేదు, ఇంకా చాలా పెట్టాలండి. ఏజెన్సీ ట్రైబల్ గిరిజనులకి
7 నియోజకవర్గాలు ఉన్నాయమ్మా మొత్తం.
అదే ఆల్రెడీ డిస్కస్ చేసి.
ఇప్పుడు మేడం అనౌన్స్ చేస్తుంది.
ఇంతకన్నా అదృష్టం అమ్మా, అదృష్టం.
కూర్చొని మేడం, చేంజ్ పెట్టాను.
యా, కమ్.
బాబు, మీడియా మిత్రులు కొంచెం సహకరించాలి.
ఏంటి, కొంచెం అందరు వెనక్కి వెళ్తే మీడియా వాళ్ళు ఉంటారని సరిపోతుంది. సుధా గారు, పార్టీ వాళ్ళు కిందకి వెళ్తే మీడియా వాళ్ళు
మన పార్టీ వాళ్ళందరూ కిందకి వెళ్ళండి కొంచెం ప్లీజ్.
ఇరుకు అయిపోతుంది, మీడియా వాళ్ళు ఇక్కడ. సారీ, అవన్నీ పెడితే తీసేయండి బాబోయ్. I hate all this. నాకు ఇది కూడా వేయకూడదు, ఇది వేయాలి. నెక్స్ట్ టైం
కానీ అంటే
కూర్చోండి.
వాళ్ళు ఎవరు
ఎవరు లేరు.
టచ్ చేయకండి అన్న.
ఒకటి మీరు సైలెంట్ గా ఉంటే, సైలెంట్ గా ఉంటే, మీరు సైలెంట్ గా ఉంటే, gentlemen, please silent, silent, silence please.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రాంతంలో సంజీవిని క్లినిక్ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్న కొంచెం పైకి ఎత్తన్నా ఫోన్, కొంచెం పైకి ఎత్తన్నా, కొంచెం పైకి ఎత్తన్నా ఫోను.
ఏజెన్సీలో వైద్యం అనేది గిరిజనులకు పడుతున్న బాధలు చూసి మేము ఈ సంజీవిని క్లినిక్ ఇక్కడ ఏర్పాటు చేశాము. అందుకే వారికి దగ్గరలోనే వైద్య సేవలు అందించాలని ఉద్దేశంతో ఈ క్లినిక్ ప్రారంభించాము. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా 27 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ చేపట్టింది. ఈ ట్రస్ట్ ద్వారా ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళకు సేవ చేయాలనే ఈ ట్రస్ట్ ఇక్కడ ప్రారంభించాం ఈ సంజీవిని క్లినిక్. మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు నమ్మేవారు ప్రజల్లే దేవుళ్ళని. ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ప్రజలకి ఉపయోగపడేలాగా ఈ ట్రస్ట్ ప్రారంభించారు. 12,900 ఉచిత మెడికల్ మందికి అదిను 20 కోట్లు విలువైన మందులు అందించాము వాళ్ళకి. 3 బ్లడ్ బ్యాంక్ ద్వారా 8 లక్షల మందికి రక్తాన్ని ఇచ్చి వాళ్ళ ప్రాణాలు ఈ ట్రస్ట్ కాపాడింది. 81,361 యూనిట్లు రక్తాన్ని నిరుపేదలకు ఉచితంగా మేము అందజేశాము. 19,956 యూనిట్లు థాలసీమియా బాధితులకు ఈ రక్తాన్ని మేము అందజేశాం బ్లడ్ బ్యాంక్స్ ద్వారా. 57,652 యూనిట్లు రక్తాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి మేము ఉచితంగా ఇచ్చాము, అందజేశాము. ఈ సంజీవిని క్లినిక్ ద్వారా ఇప్పుడు మేము ఒకటి ఆల్రెడీ మేము స్టార్ట్ చేశాము. దాని ద్వారా 67,104 కుటుంబాలకి లబ్ధి పొందారు వాళ్ళు. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా 33,681 కుటుంబాలు లబ్ధి పొందారు. ఇక 7 చోట్ల అంటే పాకాల, పాలుకొండ, పోలవరం, కురుపాం, పాడేరు, రంపచోడవరం మరియు అరకులో ఈ సంజీవిని క్లినిక్ తప్పకుండా మేము ఆరంభిస్తామని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు వరకు మా ట్రస్ట్ ద్వారా వికలాంగులకి ట్రైసైకిల్స్ ఇచ్చాము. అట్లానే కొంతమందికి ఆర్టిఫిషియల్ కాళ్ళు ఇచ్చాము కూడా వాళ్ళకి. తర్వాత తిరుపతి, నెల్లూరు మరియు కడపలో వరదలు వచ్చినప్పుడు ఒక 105 ఇళ్లలు కూలిపోయినాయి. ఆ బాధితులకి ప్రతి కుటుంబానికి వాళ్ళ ఇల్లులు రిపేర్ చేసి మరియు 5,000 రూపాయలు ఆ కుటుంబానికి అందజేశాము. అది కాకుండా 48 మందికి కుటుంబాలకు ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందజేశాము.
కేరళ వరదలు సమయంలో 10 లక్షల రూపాయలు విలువైన నోట్బుక్స్లు మరియు 20 లక్షలు విలువైన మందులు బాధ్యతలకి అందజేశాము ఈ ట్రస్ట్ ద్వారా. 1.5 కోట్ల రూపాయలుతో 2 తెలుగు రాష్ట్రాల్లో కరోనా వచ్చిన సమయంలో ఈ రెండు రాష్ట్రాల్లో 3 ఆక్సిజన్ ప్లాంట్లు నిర్మించాము. అట్లానే 2.5 లక్షల రూపాయలు విలువైన మాస్కులు ప్రజలకి అందజేశాము. 20,000 కుటుంబాలకు అవసరమైన వస్తువులు, ఫుడ్ ప్యాకెట్లు వాళ్ళ ఇంటికి చేరేలాగా ఈ ట్రస్ట్ చేసింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్కూల్ నడుపుతున్నాము. దాంట్లో 1938 మందికి ఉచిత మరియు ఫ్రీ స్కాలర్షిప్లు అందజేస్తున్నాము. అట్లానే ట్రస్ట్ ద్వారా సుజలా కింద 2 క్లస్టర్లు మరియు 3 మదర్ ప్లాంట్స్ పెట్టి 3.5 లక్షల మందికి సురక్షితమైన నీరు అందజేస్తున్నాము. ఇయే కావు, మా ట్రస్ట్ చాలా సేవా కార్యక్రమంలో ముందుంటుంది. ఎక్కడైనా సరే మన దేశంలో ఏది ఆపద వస్తే మేము తప్పకుండా అక్కడ మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటుంది. అదిను దాతలు మరియు మా టీం, వీళ్ళు లేకపోతే మా వల్ల కానే కాలే, ముందుకెళ్ళలేము కూడా. ఎస్పెషల్లీ మా టీం ఎక్కడ అవసరమో వాళ్ళు ఆలోచించరు, వాళ్ళు ముందుండి మాకు భరోసా ఇస్తున్నారు. మేము ఈ పనులన్నీ మేము వాళ్ళ వలన, డాక్టర్లు కానీ నర్సులు కానీ ఇంకా మా టీం ఇంకా అందరి వలన మేము ఇవన్నీ మేము ముందుకు. హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి ధన్యవాదాలు. అది అండ్ కేమ్ అండర్ ముఖాముఖి. So okay, thanks. Will go. Thanks. డాక్టర్లు మన స్టాఫ్.
అటు వస్తాను. నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి ఉత్సాహం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ధైర్యం కూడా ఇస్తుంది ఇట్లా మీ ముందర నుంచి మాట్లాడటానికి. మరి ఒక 2-3 నెలల్లో మీకు తెలుసు, మనందరం యుద్ధానికి రెడీగా ఉండాలి. మన యుద్ధం ఆయుధం ఏంటి? ఆయుధం ఏంటి? ఓటు. మీరు మర్చిపోకూడదు, మన ఆయుధం ఓటు. మీరందరూ సయ్యా సయ్యా సయ్యా. ఎవరు ఎదురొచ్చినా కూడా మనం వెనక అడుగు వేయకూడదు, మనం ముందుకెళ్ళాలి. మీరు ఎవరికి భయపడకూడదు. ఆ రోజు మనం ధైర్యం చేసి అందరూ ముందుకెళ్ళి 10 మందిని తీసుకెళ్లి మన ఓటేయాలి. మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం. దానికి మీ బాబన్న ఉన్నారు, మన కార్యకర్తలు అందరూ ఒకటి ఒకటి చేయగలిపి ముందుకు వెళ్దాం. అదే నేను కోరేది మీ అందరి దగ్గర నుంచి. ఇది మా కుటుంబం కోసం కాదు, ఇది మీకోసం, మన రాష్ట్రం కోసం మనం పోరాడాలి. జై TeluguDesam, జై TeluguDesam, జై TeluguDesam, జై హింద్.